ఫైనల్ ఇదిగోండి చేప. ఇందాక మా వాడు వేసాడు కదా గాలం. చాలా రోజుల తర్వాత మా వాడు బయటికి తీసుకెళ్ళాడు చేపలు పడదామని.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఎప్పుడు చేపల కటింగ్ వీడియోలో కాదు, అప్పుడప్పుడు ఇట్టా ఫిషింగ్కి వచ్చిన వీడియోలు కూడా చూడాలి అన్నట్టు మర్చిపోయాను. ఇది నా లైఫ్లో ఫస్ట్ టైం fishing video చేయటం. నా వీడియో లాస్ట్ దాకా చూడండి, ఎంత పెద్ద చేప పట్టాము.
చూసుకునే పాము ఏమైనా ఉంటాయో. కడ్డమ్మటే తిరుగుతున్నాయి అన్న. లాగు, ఏదో ఒకటి లాగిద్దాం.
అవి లాగో
లాగవా? ఊరకనే పడి చేస్తాయి ఇక ఎర్రకి.
ఎర్రగా పడతాయి, మన ఎర్ర కాదుగా కింద తేనె కొరక.
అదేలే, ఇప్పుడు ఎర్రలు తీసుకొద్దాం అనుకున్నాం ఒక 4-5.
50 రోజులు తీసుకొచ్చినా ఈ పెద్ద కాలాలుగా పెద్ద కాలాలుగా పడవు.
అదేలే.
ఏడ చూసినా అన్నీ పిల్లలు పెట్టి ఉన్నాయి కదా, వస్తున్నాయి గాలం కాడికి వెళ్ళిపోతున్నాయి, వస్తున్నాయి వెళ్తున్నాయి. అట్లా కాదని చెప్పి వేరే కాలువ కాడికి వచ్చి నిలబడ్డాం. ఈ కాలువ కాడికి వచ్చినప్పుడు పర్టిక్యులర్గా చేపలు పడ్డాయి. మాకు 2 చేపలు అయితే పడ్డాయి. అది ఎట్లా పడతాడో అన్నయ్య చూడండి ఫ్రెండ్స్.
ఎన్న కొరమని పిల్లగా
చేయకూడదు.
మరి అదేంది ఇప్పుడు కెలకేసింది?
కొరమేను ఉంటే పిల్లల కింద ఇప్పుడు లాయిగారు ఇది ఎర్రపుట్లేసి లాయిగారు, కానీ లేకపోతే ఇంత సేపు ఉండదు.
అదేలే. కితకితలు ఆడుతున్నాయి పిల్లలు.
50,000 పిల్లలు ఉండిద్ది.
ఇవన్నీ ఎవడు కదిలీకుండా ఉంటే ఎండాకాలం నాడు పట్టుకోవచ్చు. ఎండాకాలం నాటికి పట్టుకోవచ్చు ఎవరు కదిలీకుండా ఉంటే.
ఇన్ని పిల్లలు ఇవి ఉన్నాయి అంటే చేప ఇంతే ఉంటుంది.
ఇది ఇక్కడ కెలకేసింది అన్న మూల.
ఇక్కడైతే ఒక ఇన్సిడెంట్ జరిగింది ఫ్రెండ్స్. అదేంటంటే నాకు పాస్ వస్తున్నాయి, కెమెరా తీసే వాళ్ళు ఎవరు లేరు, నేను పక్క పోయాను. ఈ గ్యాప్లో మా అన్నయ్య చేప పట్టేశాడు.
కింద కింద పెట్టి తీయాలి అట్లా.
అరకిలో ఉందా?
ముప్పాకులో వండితే ఓ ముప్పాకు వండితే.
నా దరిద్రానికి ప్యాస్ పోసుకొని వచ్చేసరికి అన్నయ్య చేప అయితే పట్టేశాడు. అందుకే నేను చూపిలేకపోయాను పట్టేది. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
పైకి పైకి.